శ్రీ గురుభ్యో నమః. గురు శ్రీ విశ్వపతి గారు దర్శించి రచించిన శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో 16వ అధ్యాయం. బృందావనంలో గోపికలు, గోపబాలురు, యాదవులు నిత్యం కన్నయ్య లీలలే తలుచుకుంటూ ఆనందిస్తున్నారు. ఇక గోపికల ఆనందమైతే చెప్పనక్కర్లేదు. ఎన్ని యుగాలుగా ఈ నిరీక్షణ! గోపికల విరహం, కన్నయ్య ప్రేమతత్వం అక్కడి గాలిలో ప్రతిబింబించి ఒక గొప్ప అనుభూతిని కలిగిస్తున్నాయి. ఇటువంటి దివ్యానుభూతిని పొందుతున్న అక్కడి సకల జీవులు ఎంత అదృష్టం చేసుకున్నాయో కదా! ఆ దివ్య వైభవం, దివ్య తేజస్సు అక్కడి భూమిలో, ప్రతి చెట్టులో, ప్రతి రాయిలో, ప్రతి ధూళి కణంలో నిక్షిప్తమై ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ తత్వాన్ని, కృష్ణతత్వాన్ని పూర్తిగా తెలుసుకున్న వారికి ఆ దివ్యానుభూతి ఇప్పటికీ కలుగుతూ ఉంటుంది. బృందావనంలో కృష్ణయ్య చేస్తున్న లీలలు, కృష్ణయ్య చిలిపి చేష్టలు, అద్భుతాలు, దివ్య వేణుగాన నాదం చూసి దేవతలు ఎంతో సంతోషిస్తున్నారు. బ్రహ్మదేవుడు, పరమేశ్వరుడు, శ్రీమన్నారాయణుల వారు కృష్ణయ్యగా భూలోకంలో అవతరించి చేస్తున్న అనేక లీలలు చూసి ఎంతో ముచ్చటపడుతున్నారు. కేవలం ధర్మ సంస్థాపన కోసమే భూమి మీదికి వచ్చాడా ఈ నారాయణుడు? లేదా ఇంకా ఏదైనా విశేష పరమార్థం ఉన్నదా అని దేవతలు అనుకుంటున్నారు. నారాయణుడు ఎన్నో అవతారాలు ధరించాడు. దేనికదే ప్రత్యేకం. కానీ ఈ కృష్ణావతారం చాలా విశిష్టంగా ఉంది. దుష్టులను శిక్షించడానికి, శిష్టులను రక్షించడానికి మాత్రమే కాదు, ఎన్నో యుగాల నుండి తన కోసం ఎదురు చూస్తున్న మహాపురుషులను ఆనందింప చేయడానికి నారాయణుడు ఈ కృష్ణావతారం ఎత్తినట్లు దేవతలు గ్రహించారు.
బృందావనంలో గోపికలను మురిపించడం, ఆడించడం, సరస సల్లాపాలు ఆడటం, అప్పుడప్పుడు వారికి కొంచెం కోపం తెప్పించడం, ఇంతలోపే వారిని బుజ్జగించడం, ఇవన్నీ బాహ్యానికి కనపడుతున్న చేష్టలైనప్పటికీ వీటన్నింటి వెనుక ఆయా జీవుల ఆత్మ ఉద్దేశ్యం, ఆత్మకామనలు గ్రహించి కన్నయ్య వారి వారికి అవి అనుగ్రహిస్తున్నాడు. ఇక్కడ శరీర స్పృహ లేదు, శరీర కోరికలు లేవు. కన్నయ్య వారందరి ఆత్మలకు కావలసిన అమిత ఆనందాన్ని తన లీలలతో అనుగ్రహిస్తున్నాడు. ఏ జీవికి ఏది ఇస్తే ఆనందం లభిస్తుందో, ఏ జీవుడు ఏ విధంగా అద్భుత అనుభూతికి లోనవుతాడో కన్నయ్య ఆ విధంగా వారందరినీ అనుగ్రహిస్తున్నాడు. ఎవరికి ఏది కావాలో, ఎప్పుడు కావాలో ఆ కన్నయ్యకు తప్ప ఎవరికి తెలుసు? ఇది శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో 16వ అధ్యాయం.